నక్షత్ర యోగం. జై గురుదత్త. ధనిష్ట నక్షత్రం. ఈ ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వాళ్ళు మకర రాశి వారు ఉంటారు, అలాగే కుంభరాశి వాళ్ళు ఉంటారు. ఒకటి రెండు పాదాలు మకర రాశి, మూడు నాలుగు కుంభరాశి. ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఒక చిన్న దానం చేస్తే గ్రహదోషాలలో నుంచి, అంటే గ్రహదోషం పోతుంది, నక్షత్ర శాంతి జరుగుతుంది, అనుకున్న పనులు నెరవేరటం, ఉద్యోగం, వ్యాపారం, ధనయోగం ఇత్యాది శుభ ఫలితాలు సంభవిస్తాయి. ఈ జనవరి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలలో ఇరవై ఆరో తారీఖు నాడు దగ్గరలో ఉన్న గణపతి దేవాలయంలో, విఘ్నేశ్వరుడు గణపతి దేవాలయంలో, ఒకవేళ గణపతి దేవాలయం ప్రత్యేకంగా లేకపోతే మీకు సామూహికంగా అమ్మవారు, గణపతి, శివాలయం, ఆంజనేయ స్వామి ఇలా ఉంటాయి కదా, అలా అయినా పర్లేదు. ఈ గణపతి దేవాలయంలో అర్చకుడికి ఒక కేజీ పచ్చి శనగపప్పు దానం చేయాలి. ఇవన్నీ కూడా గ్రహదోషాలను, నక్షత్ర దోషాలను తీసేస్తాయి. అందులోనూ ఈ పుష్యమాసంలో ఇరవై ఆరో తారీఖున్న ముహూర్తంలో ధనిష్టా నక్షత్రం వాళ్ళు ఈ దానం చేసుకుంటే సంపూర్ణ దారిద్ర్య దోషాలన్నీ తొలగిపోతాయి. దత్తార్పణమస్తు.
అందరికీ నమస్కారం. ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వాళ్లకు గమనిక, మనం చేసే పరిహారాలన్నీ సామూహికంగా అందరికీ చెప్పబడినటువంటివి. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గ్రహించాలి. మానవ జన్మ, నేను కానీ మీరు కానీ ఎవరు జన్మనెత్తినా ఒక కర్మదోషంతోనే పుడతాం. ఆ కర్మదోషము విముక్తయ్యి మనకు అనేక కష్టాలు పోవాలంటే జాతకమే దానికి బలమైన ఆధారం. కావున ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారో వాళ్ళకు విపరీతంగా, అంటే ఈ ఛానల్ చూడండి, దీంట్లో చెప్పిన పరిహారాలు చేయండి, ఓకే, అయినా కూడా మీ కష్టాలు తొలగలేదు, లేదా విపరీతంగా కష్టాలున్నాయి, ఇంట్లో సమస్యలు ఉన్నాయి, అమ్మాయి విషయంలో, అబ్బాయి విషయం, ఇలా అనేక విషయాల్లో సమస్యలు ఉన్నాయి అన్నప్పుడు తప్పకుండా మీ జాతకాన్ని పరిశీలింప చేయించండి. ఈ భూమండలం పైన జన్మించిన ప్రతి ఒక్కరూ వారి జాతకాన్ని చూయిస్తారు చాలా వరకు, అంటే ఇక నమ్మకాలు లేని వాళ్ళు తప్ప. జాతకం చూస్తే అనేక అనేక విషయాలు మనకు తెలుస్తాయి. మీరు కింద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి మీ జాతక వివరాలు ఇవ్వండి. తప్పకుండా నేరుగా నేనే స్వయంగా మీతో మాట్లాడతాను. జై గురు దత్తాత్రేయ.